భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకలను బీజేపీ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు ఊరకొండ అపర్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు సుల్వ లక్ష్మీ నర్సయ్యతో కలిసి సంధ్యారాణి మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి అంకిత భావంతో సేవ చేసిన మహానాయకుడని అన్నారు. కవిగా, వక్తగా, రాజకీయ నాయకుడిగా ఆయనకు ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, రాజకీయాల్లో విలువలు, నిజాయితీ, ప్రజాసేవకు ప్రతీకగా ఆయన నిలిచారని తెలిపారు. ప్రధానిగా ఉన్న సమయంలో గ్రామీణ రహదారులు, జాతీయ రహదారి అభివృద్ధి, స్వర్ణ చతుర్భుజి వంటి పథకాలతో దేశ అభివృద్ధికి బలమైన పునాది వేశారని గుర్తు చేశారు. పార్టీలకు అతీతంగా అందరి గౌరవం పొందిన నాయకుడు అటల్జీ అని పేర్కొన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి ఆలోచనలు, సిద్ధాంతాలు నేటి యువతకు మార్గదర్శకమని, ఆయన చూపిన మార్గంలోనే బీజేపీ పార్టీ దేశాన్ని ముందుకు తీసుకెళ్తుందని సంధ్యారాణి అన్నారు.
అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ గోదావరిఖని చౌరస్తాలో లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు అపర్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం సంతోషకరంగా భావిస్తూ, మహానేత ఈ దేశంలో మార్పులు రావాలంటే, మార్పులు చేయాలంటే గొప్ప వ్యక్తులే కావాల్సిన అవసరం లేదు, సాధారణ సామాన్య వ్యక్తులతో కూడా అవుతుందనేటువంటి ఒక సంకల్పాన్ని సమాజానికి అందించినటువంటి మహానేత అటల్జీ. మాలాంటి ఎంతోమంది కార్యకర్తలకి, నాయకులకి స్ఫూర్తిదాయకం వారు. 2 సీట్ల నుండి భాజపా 3 పర్యాయాలు ప్రభుత్వం తిరుగులేనటువంటి ప్రభుత్వం ఈరోజు ఏర్పాటైంది. ఎంతోమంది కార్యకర్తలకు, నాయకులకు అవకాశం వచ్చిందంటే వారు ఈ పార్టీని ప్రభుత్వంలోకి తీసుకురావడం ఒకటి, ఈ దేశంలో అనేక మార్పులని తీసుకురావడం ఒకటి. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులని భారతీయ జనతా పార్టీ అర్పిస్తూ ఉన్నది.
అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో వచ్చి మరి మొట్టమొదటిసారిగా కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని 5 సంవత్సరాలు సుస్థిరంగా నడిపించినటువంటి వ్యక్తి, స్వతహాగా కవి, రచయిత, సురద్రూపి, ఎలాంటి సమస్యలైనా కూడా స్థితప్రజ్ఞతతో పరిష్కరించినటువంటి వ్యక్తి. దేశం చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులలో అనేక పార్టీలను కలుపుకొని మరి సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపి భారతదేశాన్ని ప్రపంచంలో గర్వించదగ్గటువంటి దేశంగా మరి వేళ్ళు విత్తనాలు వేసినటువంటి మహానుభావుడు. మరి వాజ్పేయి గారి యొక్క ప్రభుత్వంలోనే ప్రతి గ్రామానికి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, telephone connectivity, air connectivity, rail connectivity, సముద్రయానము, ఇట్లా నదుల అనుసంధానము ప్రతిదీ కూడా వారి యొక్క ప్రభుత్వ హయాంలోనే మరి వేలునుకోవడం జరిగింది. మరి వారి బాటలో మూడవసారి ప్రధానమంత్రిగా ప్రస్తుతం ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు 2047 వికసిత భారత్ లక్ష్యంగా మరి ఇవాళ ప్రపంచంలో భారతదేశము నాలుగో ఆర్థిక శక్తిగా మరి ఎదగడానికి, రాబోయే రోజులలో ప్రపంచంలో నెంబర్ 1 శక్తిగా ఎదగడానికి మరి కృషి చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, సీనియర్ నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, పిడుగు కృష్ణ, మచ్చ విశ్వాస్, మల్లేష్, అందె రాజ్ కుమార్, పంగరవి, అంకరి భరత్, మాదరపోయిన రాకేష్, గంగరాజు, మీసా వికాస్, జక్కుల పద్మ, వంశీ, ఎరుకొండ తిరుపతి, హనుమల్ల వెంకటేష్, కళ్యాణ్, జక్కుల ప్రవీణ్, బుంగ మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Lahari dental clinic. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari BDS MDS Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు single sitting root canal treatments, ఎత్తు వంకర సందు పళ్ళు సరిచేయుట, జిర్కోనియా ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్ తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. Doctor Lahari BDS MDS Delhi. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. Cell numbers 9177452092, 9550912014.